ఇవ్వాలి అంగన్వాడీ ఉద్యోగులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి అంగన్వాడీ ఉద్యోగులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయం. కల్పించాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ సదుపాయం. ఇవ్వాలి అంగన్వాడీలకు వేతనంతో కూడిన మెడికల్ లీవ్లను.
రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మన టెంట్కి విచ్చేశారు. ఆయన్ని anganwadi workers and helpers union తరఫున ఆయన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా polit bureau member Bonda Umamaheswararao గారు, ఆయన్ని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు గారు వచ్చారు, ఆయన్ని కూడా మనం సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఎవరు మాట అంగన్వాడీ అధ్యక్షురాలు ఆచంట సునీత గారు, ఆవిడని కూడా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మనందరినీ ఉద్దేశించి బోండా ఉమా గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అమ్మా. దయచేసి సైలెంట్గా ఉండండి అమ్మా. ఈరోజు గత ఇరవై రెండు రోజులుగా అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, మా సోదరీమణులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తమ న్యాయమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చమని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనల్ని, ఆందోళనని చేస్తా ఉన్నారో వినూత్న రీతిలో ఉరేసుకున్నారు జగన్మోహన్ రెడ్డికి పట్ల. ఉరి ద్వారా ఆయన్ని కదిలించాలన్నారు. ఆ కఠినాత్ముడికి జాలి లేదు, దయ లేదు, కనీసం ఒక ప్రకటన కూడా చేయకుండా మరి మంత్రి ఏదైతే మరి చర్చలకి పిలిచి మేము ఇప్పటికే జీతాలు పెంచేశాం, జీతాలు పెంచడం కుదరదు, ఇంకా మిగతా సమస్యలు కూడా కుదరదు అని చెప్పి ఏదైతే కఠినంగా మాట్లాడాడో దాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మీ సమస్యల పట్ల ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సానుకూలంగా స్పందించి ఆ రోజు అంగన్వాడీ టీచర్లకి నాలుగు వేల రూపాయలు పెంచినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదని, ఈ ప్రభుత్వాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంగన్వాడీ వర్కర్లు కూడా జీతాలు పెంచారు. అన్ని రకాలుగా చేసినా ఈ మహానుభావుడు ఒక్క ఛాన్స్ రాజా వచ్చి మీకు ఇంకా అచ్చేస్తాను, ఇచ్చేస్తాను, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను, రెగ్యులర్ చేస్తాను, ఇంకా అనేకమైనటువంటి వాగ్దానాలు అధికారంలోకి రావటం కోసం ఆ రోజు చెప్పాడు. ఆ మాయల మాటల్లో అందరూ కూడా పడ్డారు. ఇవాళకి ఐదు సంవత్సరాలు పూర్తయినాయి. ఇక ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు దగ్గరకు వచ్చింది. ఇది రాష్ట్రంలో ఎక్కడ చూసినా మరి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు కూర్చున్నారు, పక్కన వాళ్ళు కూర్చున్నారు, దాని పక్కన మున్సిపల్ వర్కర్లు కూర్చున్నారు, వాలంటీర్లు కూర్చున్నారు. అన్ని రకాలుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వంచన చేసినటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చేస్తున్నటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులు మరి అచ్చెన్నాయుడు గారు ఈ సమావేశానికి వచ్చి మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మీ సమస్యల పట్ల ఉంటుందో కూడా తెలియజేస్తారు. ఈ రోజున ఇక్కడ మేమందరం మొన్న కూడా వచ్చాం. మా ఆచార్య సునీత అయితే రెగ్యులర్ గా వస్తా ఉంది. పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలో అన్ని చోట్ల కార్యక్రమాలకి ఆమె మద్దతు తెలుపుతా ఉంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ సమస్యల పట్ల ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందించి ఖచ్చితంగా ఆ సమస్యల్ని అర్థం చేసుకుని చేసేది కూడా తెలుగుదేశం పార్టీ అని తెలియజేసుకుంటూ ఇప్పుడు మా ఆచంట సునీతని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ నిరవధిక సమ్మెకి పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు గతంలో మీరు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, అలాగే ఏదైతే నేను అధికారంలో లాగానే అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని ఆదుకుంటానని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా మీ సమస్యల పట్ల కానీ మీరు పడుతున్న ఇబ్బందుల పట్ల కానీ ఏ రోజు ఈ ముఖ్యమంత్రి గాని కానీ అలాగే కన్సర్న్ మంత్రి గారు కానీ స్పందించినటువంటి పరిస్థితి లేదు. గతంలో చూసాం ఎంతో మంది అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని వైసీపీ నాయకులు వేధించడం జరిగింది. అలాగే అంగన్వాడీ వర్కర్ ఒక హనుమాయమ్మ అనే ఒంగోలులో కూడా ఏ విధంగా వైసీపీ నాయకులు ట్రాక్టర్తో కొట్టి చంపేశారో మీ అందరికీ తెలుసు. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమము తప్ప ఏదైతే నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందలు చేసింది కానీ అలాగే ఏడు వేల రూపాయల హెల్పర్కి ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఈ మోసపు ముఖ్యమంత్రి సాక్షి పేపర్లో పదకొండు వేల ఐదు వందల జీతాన్ని నేను ఇచ్చానని చెప్పి మోసపు మాటలు చెప్పి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరూ కూడా ఎదురు తిరిగేటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా నిరంతరం అంగన్వాడీలంటే చంద్రబాబు నాయుడు గారికి మానసిక పుత్రికలు.
స్పందించడానికి మా పార్టీ తరఫున నాయకత్వం వహిస్తున్నటువంటి శ్రీమతి ఆచంట సునీత గారు, జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా సమర్థవంతమైనటువంటి పాలన అందించినటువంటి శ్రీమతి అనురాధ గారు, అంగన్వాడీ సోదరీమణులందరికీ సిఐటియు, ఏఐటియు మీకు వెనకుండి నడిపిస్తున్నటువంటి సంఘాలన్నింటికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రం. మన రాష్ట్రంలో ఏ పాలసీ తీసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా దేశంలో ప్రతి ఒక్కరూ మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళినటువంటి పరిస్థితిని మనందరం కూడా చూశాం. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా తయారు చేశాడు. ఈరోజు రాష్ట్రంలో ఇదేది కొత్త కోరికలు కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారానికి రాకముందు ఈ రాష్ట్రం అంతా తిరిగాడు, ప్రతి ఒక్కరిని కలిశాడు. ఆయనే తన నోటితో మీరు ఓట్లు వేసి గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి, మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి మా సమస్యల పైన స్పందిస్తాడని, మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎదురు చూసి చూసి ఓపిక నశించి ఈరోజు మనందరం కూడా రోడ్డు మీదకొచ్చి పోరాటాలు చేసినటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఇరవై రెండు రోజులుగా మీరు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కి తన ఆదాయాన్ని, బాధని చెప్పుకుంటున్నారు. పక్కనే సర్వశిక్ష అభియాన్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఈరోజు కాంట్రాక్టు ఉపాధ్యాయులు కానీ, మొత్తం రాష్ట్రంలో అందరూ రోడ్డెక్కి ఈ రాష్ట్రంలో ఆందోళన చేపట్టినటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకోవాలి. ఇరవై రెండు రోజులుగా తమ న్యాయమైనటువంటి కోరికల గురించి, ధర్మమైనటువంటి కోరికల గురించి ఈరోజు దీక్షలు చేసి, ధర్నాలు చేసి, స్ట్రైకులు చేస్తే ఈ ముఖ్యమంత్రి ఉక్కు పాదంతో మన ధర్నాని అణచివేయడం తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రభుత్వమైనా సమస్యలు రాష్ట్రంలో రాకుండా పోవు, వస్తాయి. ఆ సమస్యలని సమర్థవంతంగా పరిష్కరించినప్పుడే అటువంటి వాడే నిజమైనటువంటి ముఖ్యమంత్రి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఐదు వేల మంది అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, రోడ్డు మీదకి వచ్చి ముఖ్యమంత్రి గారు మా న్యాయబద్ధమైన డిమాండ్స్ నెరవేర్చండి, పాదయాత్రలో మీరు మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, మాకు రావాల్సినటువంటి పెండింగ్ జీతాలు ఇవ్వండి, అమలుపరిచినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పేసి వాళ్ళు ఇరవై రెండు రోజులుగా నిరవధిక దీక్ష చేస్తూ ఉంటే కనీసం ఈ ముఖ్యమంత్రికి బాధ్యత లేదు. కనీసం ఈ అంగన్వాడీలు ధర్నా చేస్తున్నటువంటి విషయం ముఖ్యమంత్రికి తెలియదనటం ఎంత బాధ్యతారహితం అనేది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు అందరూ కూడా అనుకునేటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఈ శాఖ మంత్రి ఒక మహిళ అయ్యుండి కూడా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కనీసం ఈ శాఖ పట్ల పట్టు లేకుండా, కనీసం చర్చలు జరిపినప్పుడు ఆ శాఖ మంత్రి లేకుండా బొత్స సత్యనారాయణ కానివ్వండి, అలాగే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఏ అర్హతతో వీళ్ళని చర్చలకు పిలుస్తారు? చర్చల పేరుతో అర్ధరాత్రులు పిలవడము, వాళ్ళతో మాట్లాడటము, చూద్దాంలే అని చెప్పి దాట వేయటము, మళ్ళీ ప్రభుత్వం వచ్చాకలే పెంచుతామని చెప్పి దాట వేసే ధోరణిలో మాట్లాడటం అనేది చాలా దుర్మార్గకరమైన విషయం. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పెంచిన జీతాలు తప్ప నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందలు చేసింది గత ప్రభుత్వం. ఈరోజు సాక్షి పేపర్లో తన తప్పుడు పేపర్లో విషప్రాతలు రాసుకుంటున్నాడు ముఖ్యమంత్రి, పదకొండు వేల ఐదు వందలు నేనే జీతాలు పెంచానని చెప్పేసి. ఒక్కసారి వీళ్ళందరితో మాట్లాడితే ఎవరు ఏం చేశారనేది చెప్తున్నటువంటి పరిస్థితి. మాట్లాడితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలని చెప్తా ఉంటాడు. అక్కడ ఉండేదంతా కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలు, అలాగే అక్కడికి వచ్చేటువంటి బిడ్డలు కూడా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు. నిరంతరం పిల్లలకి తల్లులకి సేవ చేస్తున్నటువంటి ఈ అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టడం అనేది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే వారు చేస్తున్నటువంటి డిమాండ్లకు స్పందించకపోతే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ముట్టడించడానికి కూడా ఎవరు వెనకాడేటువంటి పరిస్థితి లేదు.
మాయ మాటలు చెప్పి మోసపోయే రోజులు పోయాయి.
ఇక్కడ అంగన్వాడీలు ఉద్యమాన్ని మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెం నాయుడు గారు ఈ రోజున అడ్రస్ చేయడానికి ఇక్కడికి రావటం జరిగింది.
ఖచ్చితంగా నువ్వు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మన పోరాటాన్ని మరింత పట్టుదలగా కొనసాగించాలని కోరుతూ సెలవు.
మరి ఏదైతే మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజున విభజన చెంది అప్పులతో ఆంధ్రప్రదేశ్ అప్పచెప్పినా కూడా ఒక తండ్రిలాగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అన్ని వర్గాలకి ఏ విధంగా న్యాయం చేశారో ప్రజలందరూ చూశారు.
మన శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడిన మా రాష్ట్ర నాయకులు రోజా
కానీ ఒక్క అవకాశం అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అందరినీ ఎన్ని ఇబ్బందుల పాలు చేస్తా ఉందో, అక్క చెల్లెమ్మలని చెప్పి వాళ్ళందరినీ రోడ్ల మీద ఎలా పడేసి ఇబ్బంది పెడతా ఉందో, అటు మున్సిపల్ కార్మికుల దగ్గర నుంచి ఇటు మరి సర్వశిక్ష అభియాన్ వారు, అదేవిధంగా
ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మన అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత,
అంగన్వాడీ కార్మికులు, మహిళలు, మరి నిన్నటి వరకు నాలుగున్నర సంవత్సరాలుగా అమరావతి మహిళల రైతాంగం, ఈ రకంగా అన్ని రకాలుగా మహిళల్ని ఇబ్బంది పెట్టడం మనం చూస్తున్నాం.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను.
అయితే ఈ ఈ రోజున ఎలక్షన్ వచ్చింది అనగానే మాయ మాటలతో మళ్ళీ ఆ రోజున ఎలా ఒక్క అవకాశం అన్నారో అలాగే ముందుకు వస్తారు.
అంగన్వాడీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఇవ్వాలి ఇరవై ఆరు వేలు కనీస వేతనం.
కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఆ రోజున అన్ని ఇబ్బందులున్న ఒక పట్టిసీమ కట్టారు, ఒక పోలవరం ప్రాజెక్టు, ఒక అమరావతి రాజధానిని ఏర్పాటు చేశారు.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని, ఐసీడీఎస్ బడ్జెట్ ని, ఐసీడీఎస్ బడ్జెట్ ని సరఫరా చేయాలి.
మరి ఇవాళ మూడు రాజధానులని మూడు బిల్డింగ్లు కూడా కట్టలేదు.
అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులను సరఫరా చేయాలి.
మరి అలాంటి ఈ ప్రభుత్వాన్ని నమ్ముతారా? రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మీ డిమాండ్లను పరిష్కరిస్తుందని చెప్పే పార్టీని నమ్ముతారా?
అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులను. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
ఆలోచించి మీరు ఓట్లు వేసి పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.